గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై వచనాన్ని సేవకురాలు చదువుతుంది. ఆమెతో పాటు మనం అందరం కూడా పలుకుదాం.
నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగచేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి, నేను ఏర్పరచుకుని ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను.
నీళ్లు పుట్టించుచున్నాను, నదులు కలుగచేయు
ఆయన ప్రజల కొరకు అరణ్యములో నీళ్లను పుట్టిస్తాడు, ఎడారిలో నదులను కలుగజేసే దేవుడు.
కలుగ.
గనక రెండు వేల ఇరవై ఐదులో ఒకవేళ మన జీవితాల్లో అనుకునొచ్చు మనకు రెండు వేల ఇరవై నాలుగులో మాకేమి లేదు, ఎడారి జీవితమే, అరణ్య జీవితమే అని. కానీ దేవుడు అంటాడు, నీళ్లను పుట్టిస్తాను మీకోసము, నదులను మీకోసము మీ వైపు త్రిప్పుతానని. గట్టి చప్పట్లు కొడదాం. దీని వివరణ రేపు ఉంటుంది. ఈరోజు మరి మనకు ఉదయం ప్రార్థనలో వివరిస్తాను. కనుక దేవుడి యొక్క మాటలను దీవించును గాక. సంఘ వాగ్దానము మరి రెండు వేల ఇరవై ఐదు ఎడారుల్లో ఏం పుట్టిస్తాడంట ఆయన? నదులను, అరణ్యములో నీళ్లను పుట్టించే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం, తర్వాత వాగ్దానములు తీసుకుందాం.